ప్రతి గ్రామ పంచాయతీలో ప్రజల సమస్యలు పరిష్కరించి స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ధ్యేయమని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు శుక్రవారం నారాయణవనం మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా నిర్వహించిన గ్రామ సభలో సత్యవేడి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు శుక్రవారం నారాయణవనం మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా నిర్వహించిన గ్రామ సభలో సత్యవేడ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంతో కలిసి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రం అంతటా ఈ గ్రామ సభలో నిర్వహించుకోవడం అనేది చరిత్రలో ఇంతకు మునిపెప్పుడు జరగలేదని అన్నారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రోజు జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ముఖ్యమంత్రి కూడా ఈరోజు కోనసీమ జిల్లాలో ఒక గ్రామ సభకు హాజరవుతున్నారని ఇలా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి జిల్లా అధికారులు మండల స్థాయి అధికారులు ఎక్కడో ఒక చోట గ్రామ సభకు హాజరవుతున్నారని చెప్పారు ముఖ్యమంత్రి స్వర్ణాంధ్రప్రదేశ్ గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనుకున్నారని అన్నారు ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రామం కూడా స్వర్ణాంధ్ర ప్రదేశ్లో భాగం కావాలని ఒక గ్రామానికి ఏమేమి కావాలో ఆ గ్రామంలో నివసిస్తున్న ప్రజల కనీస సౌకర్యాల గురించి ప్రణాళికలు నిర్దేశించుకొని ప్రతి కుటుంబానికి మరుగుదొడ్లు నిర్మాణం రోడ్ల నిర్మాణం విద్యుత్ నీటి కనెక్షన్ గ్యాస్ కనెక్షన్ తదితర మౌలిక సదుపాయాల గురించి గ్రామ సభలో తీర్మానించి పరిష్కరించేలా చర్యలు చేపడతామని తెలిపారు ఒక గ్రామ పంచాయతీకి సంబంధించి కనెక్టివిటీ లేని రోడ్డును గుర్తిస్తూ వాటిని ఏర్పాటు కొరకు ప్రణాళికలు ఏర్పాటు చేయాలని తెలిపారు గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందాలంటే వ్యవసాయం పాడి రైతులు ఊరిలో పశువులకు అవసరమైన షెడ్లను గుర్తించి చెరువులకు పూడిక తీతలు మొదలైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఉపాధి హామీ పథకం ద్వారా అభివృద్ధి పరుచుకునేటకు శిల్ప పక్స్ ప్రణాళికలు ఏర్పాటు జరగాలని అన్నారు ఎమ్మెల్యే ఇదే పంచాయతీ నుండి నలభై సంవత్సరాలుగా మీ అందరి కోసం చాలా కష్టపడ్డారని మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం శ్రమించి వారి ఉన్నతికి పాటుపడ్డారని తెలిపారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గ్రామ సభలను స్వయంగా పర్యవేక్షిస్తున్నారని అదేవిధంగా ఎమ్మెల్యే మంత్రులు సర్పంచులందరూ కూడా గ్రామ సభలకు హాజరవుతున్నారని తెలిపారు గ్రామాలలో లో భాగంగా ఒక పక్క ఉపాధి కల్పిస్తూ గ్రామాలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నారని తెలిపారు జిల్లా కలెక్టర్ అహర్ నిషలు కష్టపడి జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్నారని వారికి మనమందరం సహకారం ఉండాలని కోరుకుంటున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో సత్యవేడు డిఎస్పీ రవికుమార్ సర్పంచ్ శారదమ్మ తహసీల్దార్ జయరాములు ఎంపీడీఓ కృష్ణమూర్తి జిల్లా నీటి యాజమాన్య సంస్థ పథక సంచాలకులు శంకర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఒక గ్రామ వెళ్తున్నారు కోనసీమ జిల్లాలో అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా అన్నమయ్య జిల్లాకు వెళ్తున్నారు మంత్రులు అందరూ వెళ్తున్నారు ఎమ్మెల్యేలు అందరూ వెళ్తున్నారు కలెక్టర్లు అదేవిధంగా అందరూ జిల్లా అధికారులతో సహా అందరు మండల స్థాయి అధికారులు కూడా ఎక్కడో చోట గ్రామ సభ ఖచ్చితంగా వాళ్ళు హాజరవుతున్నారు ఎందుకు అవుతున్నారంటే మాకు చాలా క్లియర్ కట్గా గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి ఆదేశాలు ఆయన అనుకున్నది ఏమంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆయన రెండు వే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్వర్ణాంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని కోరుకున్నారో కేవలం ఆంధ్రప్రదేశ్ అంతా అవ్వాలంటే ఖచ్చితంగా ముందు గ్రామ ప్రతి ఒక్క గ్రామం కూడా ఒక స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగంగా అవ్వాలి అసలు ఒక గ్రామానికి ఏమేమి కావాలి అందులో ఉన్నటువంటి కుటుంబాలకి ప్రతి ఒక్క కుటుంబానికి కనీస సౌకర్యాలు ఏమేమి ఉండాలి ఇంట్లో ఆ ఊరికి ఏమేమి అవసరాలు ఉన్నాయి ముఖ్యంగా ప్రతి కుటుంబానికి టాయిలెట్ ఉందా నీటి కనెక్షన్ ఉందా అదేవిధంగా కరెంట్ ఉందా గ్యాస్ ఉందా ఈ నాలుగు ఉన్నాయా లేదా ప్రతి కుటుంబానికి పంచాయతీ సెక్రటరీ వాళ్ళు చెక్ చేస్తారు లేని వాళ్ళందరిది కూడా ముందు రాసుకుంటారు ఇప్పటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అన్ని ప్రాంతాల్లో వారు కూడా పర్యవేక్షిస్తున్నారు పవన్ కళ్యాణ్ పక్కనే వచ్చారు ముఖ్యమంత్రి కూడా పవనసీమకి వెళ్ళారు ఆ విధంగా ఎమ్మెల్యేలు మంత్రులు సర్పంచ్ అందరూ కూడా గ్రామస్తుల ఒక పక్క ఉపాధి కల్పిస్తూ మన ప్రాంతానికి ఉన్నట్టు వాళ్ళు కూడా ట్రైన్ అడిగారు స్వర్గ సమయ గుడికి వెళ్ళడం ట్రైన్ అడిగారు బీసీ కలుగు సిమెంట్ రోడ్డు ఇక్కడ ఒక పెద్ద కాలువ ఈ కాలువలతో పాటు అనుసంధానం ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు ఇవన్నీ కూడా కొత్తగా చేసి ఈ గ్రామానికి ఈ మండలానికి మంచి పేరు కదా అని మేమందరూ కృషి చేస్తాం మన కలెక్టరు మన అభివృద్ధి చేయడానికి వచ్చారు మన ప్రాంతానికి వచ్చారు మన బిడ్డలుగా మీరు మనం అందరూ కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని రకాలుగా ముందుకెళ్ళడానికి నిజంగా మన మళ్ళా ఈరోజు రెండు మూడు మండలాలు వెళ్ళాలి కాబట్టి కలెక్టర్ గారు అందుకనే ఒక శుభకార్యానికి తీసుకోవడం వచ్చాము మీ అందరు ఆశీస్సులు దీవెలు వారికి మెండగా ఉండాలని వారు రాత్రి అని పెడుతున్నాడు ఒక హాస్టల్ ఎదురు జరిగితే అక్కడికి వెళ్తున్నారు ఇంకెక్కడ జరిగింది అక్కడికి వెళ్తున్నారు ఒక నిమిషం తీరుబడి లేకుండా వారి వచ్చే చూస్తున్నాను నేను ఎలా కూడా చేసి నెంబర్ వన్ గ్రామీణ ప్రాంత కావాల్సింది రోడ్స్ నెంబర్ టూ ఎలక్ట్రిక్ మిషన్ నెంబర్ త్రీ తాగడ నీళ్లు మా తాబునటువంటి ప్రజలకి రోడ్ అవసరం లింక్ రోడ్స్ అలాగనే కరెంట్ అవసరం కాబినెట్ సమస్య మూడు చేయగలిగితే ప్రభుత్వం చేయపథలు పెన్షన్ కావచ్చు ఇంకోటి ఇంకోటి కావచ్చు తల్లివందరు కావచ్చు ఇలాంటివి కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆటోమేటిక్ చేస్తారు ప్రతి నెల